స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి ఈరోజు తెలుసుకుందాం. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత స్త్రీబీజ కోశాలు, నెక్స్ట్ ఒక జత స్త్రీబీజ వాహికలు, గర్భాశయము, నెక్స్ట్ బాహ్య జననేంద్రియము అనే భాగాలు ఉంటాయి. ఇవి క్రియాత్మకమైన క్షీరగ్రంథులను కూడా ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగంగానే మనం అనుకోవచ్చు. ఫస్ట్ బీజకోశాలు. ఇవి ఉదర కుహరంలో ఒక జత స్త్రీబీజ కోశాలు ఉంటాయి. ఇవి స్త్రీబీజకోశ పుటికలలో అండాలు అభివృద్ధి చెందుతాయి. వీటిలో స్త్రీబీజ కోశాలలో అండాలు అనేది అభివృద్ధి చెందుతాయి. ఈ పుటికలు ప్రారంభంలో చిన్న చిన్న బుడకల్లాగా రూపంలో ఉండి ఇవి స్త్రీబీజ కోశాలు. ఇక్కడేగో ఇవి స్త్రీబీజ కోశాలు. ఇవి ఒక జత ఉంటాయి. ఒక జత ఉండి ఎక్కడ ఉంటాయి? ఉదర కుహరంలో ఒక జత స్త్రీబీజ కోశాలు ఉంటాయి. దీంట్లో పుటికలు అనేది అభివృద్ధి చెందుతాయి. ఈ పుటికలు ప్రారంభంలో ఎలా ఉంటాయి? బుడగలు బుడగలుగా ఉంటాయి. వీటిని ఏమంటామంటే గ్రాఫియన్ పుటికలు అంటారు. ఇవి పుటికల పరిమాణంతో పాటు ద్రవంతో కూడిన కుహరాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అవి క్షయకరణ విభజన తర్వాత ప్రతి పుటిక నుంచి ఒక అండం అనేది విడుదలవుతుంది. ఈ అండం పరిపక్వం చెందినప్పుడు ఆ పుటిక ఏమవుతుంది? పగిలిపోయి అండం విడుదలవుతుంది. ఇలా అండం విడుదల కావడాన్ని ఏమంటారు? అండోత్సర్గం అంటారు. ఓకేనా? ఇవి స్త్రీబీజ కోశాలు. నెక్స్ట్ స్త్రీబీజ వాహికలు. స్త్రీబీజ వాహికలు అంటే ఇవి సాధారణంగా అండాలు వెడల్పాటి గరాటు వంటి కుల్యముఖం ద్వారా స్త్రీబీజ వాహికలోనికి అంటే ఫాలోపియన్ ట్యూబ్లోనికి ప్రవేశిస్తాయి. ఇదిగో స్త్రీబీజ వాహిక అనేది స్త్రీబీజ కోశాలు స్త్రీబీజ వాహికలోనికి ఇలా ప్రవేశిస్తాయి. ఇవి స్త్రీబీజ వాహిక స్త్రీబీజ కోశాల ప్రక్క నుండి బయలుదేరి దళసరి గోడలు కలిగిన గర్భాశయంలోనికి తెరుచుకుంటాయి. ఇవి దళసరి గోడలను కలిగి ఉంటుంది. ఇది దేంట్లో తెరుచుకుంటాయి? గర్భాశయంలోనికి తెరుచుకుంటాయి. అయితే అండము స్త్రీబీజ వాహిక ద్వారా చలిస్తున్నప్పుడు శుక్రకణంతో కలయిక వలన ఫలదీకరణ జరిగి నూతన జీవికి అంకురార్పణ జరుగుతుంది. అంటే ఇక్కడ ఎక్కడ జరుగుతుంది ఫలదీకరణం అనేది డిఎస్లో అడిగే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క అండం అనేది స్త్రీబీజ వాహిక ద్వారా ప్రయాణిస్తున్నప్పుడు శుక్రకణంతో కలుస్తుంది. అప్పుడు ఫలదీకరణ జరిగి నూతన జీవి అంకురార్పణ జరుగుతుంది. నెక్స్ట్ శుక్రకణము అండంలోనికి ప్రవేశించిన తర్వాత రెండు కేంద్రకాలు కలవడానికి ముందుగా అండంలో క్షేకరణ విభజన జరుగుతుంది. ఈ రెండు అండాలు కలిసే ముందుకు బిఫోరు క్షేకరణ విభజన జరిగి రెండవ దశ జరుగుతుంది.
అయితే ఫలదీకరణ తర్వాత అండం ఎలా మారుతుంది? సంయుక్త బీజంలాగా జైగోట్గా మారుతుంది. సంయుక్త బీజం ఫాలోపియన్ నాళం ద్వారా ప్రయాణించేటప్పుడు, అంటే ఇక్కడ నుంచి ప్రయాణించేటప్పుడు ఏమవుతుంది? సమ విభజనలు జరుపుతుంది. సమ విభజనలు జరపడం ప్రారంభిస్తుంది. గర్భాశయాన్ని చేరే సమయానికి సంయుక్త బీజము బంతిలాగా మారుతుంది. నెక్స్ట్ గర్భాశయము. ఇదేమో తలక్రిందులైన బేరిపండు ఆకారంలో ఉంటుంది. బేరిపండు ఎలా ఉంటుంది అలా ఉంటుంది. గర్భాశయం లోపల పొర ఎండోమెట్రియల్ అంటారు. ఎండోమెట్రియల్ అంటే లోపల పొరని ఎండోమెట్రియల్ అంటారు. ఇది గర్భాశయం లోపల పొర. ఇది ఋతుచక్ర తర్వాత ఈ పొర మందంగా క్రమంగా పెరుగుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఋతుచక్రం అంటే మెన్సెస్ అయినప్పుడు ఈ పొర మందం అనేది క్రమంగా పెరుగుతుంది. ఈ స్థితిని పిండాన్ని స్వీకరించడానికి అనువుగా ఉంటుంది. ఈ గర్భాశయం అనేది పిండం వచ్చినప్పుడు దాన్ని అనువుగా అంటే దానికి అనుకూలంగా ఉంటుంది. ఫలదీకరణ జరగకపోతే ఎండోమెట్రియం పొర అనేది విచ్ఛిన్నమై ఋతుస్రావంగా బయటకు వచ్చేస్తుంది. అంటే ఇలా ఉందిగా, దీంట్లో ఫలదీకరణ జరిగినట్లయితే ఈ యొక్క లోపల పొర ఉంటుంది, ఎండోమెట్రియల్ అనే పొర ఉంటుంది. ఈ పొర ఏమవుతుంది, మందంగా ఉంటుంది. ఫలదీకరణ జరిగితే ఈ మందం పెరుగుతూ పిండానికి పోషణ అందిస్తుంది, వ్యర్థాలను కూడా తొలగించడానికి తోడ్పడుతుంది. ఒకవేళ ఫలదీకరణ జరగలేదనుకో, ఈ పొర ఏమవుతుంది, విచ్ఛిన్నమై ఋతుస్రావంగా బయటకు వస్తుంది. ఫలదీకరణ చెందిన అండము స్త్రీబీజ వాహిక ద్వారా చలిస్తూ ఉన్న సమయంలో సమవిభజనలు జరిగి చివరకు గర్భాశయ మధ్య భాగంలో ఉన్న మృదు కణజాలానికి అతుక్కుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న మృదు కణజాలానికి ఇక్కడ ఏమవుతుంది, ఈ యొక్క పిండం అనేది అతుక్కుంటుంది. ఇలా పిండం అనేది గర్భాశయం లోపల గోడల్లో అతుక్కోవడానికి పిండ ప్రతిస్థాపన అంటారు. పిండ ప్రతిస్థాపన తర్వాత పిండంలోని కొన్ని కణాలు పిండానికి పోషణ, రక్షణ, ఆధారాన్ని ఇవ్వడానికి వీలుగా వేరువేరు త్వచాలు అభివృద్ధి చెందుతాయి. అవి ఒకటి పరాయువు, ఉల్బలము, ఆలిందము, స్వరసంచి అనే 4 పొరలు అనేది ఉంటాయి. వాటి గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్తా. ఇప్పుడు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి చూద్దాం. దీంట్లో పాలోపియన్ నాళము, ఇది స్త్రీబీజ కోశం, ఇవి ఒక జత ఉంటాయి. స్త్రీబీజ వాహికలు ఒక జత ఉంటాయి. నెక్స్ట్ ఇవి దేంట్లో తెరుచుకుంటాయి, గర్భాశయంలోనికి తెరుచుకుంటాయి. ఫలదీకరణ ఎక్కడ జరుగుతుంది, ఫాలోపియన్ నాళంలో జరుగుతుంది. ఫాలోపియన్ నాళంలో ఫలదీకరణ శుక్రకణంతో జరిగిన తర్వాత రెండు కేంద్రకాలు కలవక ముందు క్షేకరణ విభజన జరుగుతుంది.
తర్వాతకి సంయుక్త బీజం ఏర్పడుతుంది. సంయుక్త బీజం ఏర్పడిన తర్వాతకి ఏమవుతుంది? సమవిభజన ద్వారా గర్భాశయంలోకి ప్రవేశిస్తుంది. గర్భాశయంలో ఉన్న మృదు కణజాలానికి అతుక్కోవడాన్ని ఏమంటారు? పిండ ప్రతిస్థాపన అంటారు. ఓకేనా? ఇలా అనేది జరుగుతుంది. దీంట్లో ఉన్న ఈ యొక్క మందమైన పొర అనేది గర్భాశయ పిండ ప్రతిస్థాపన జరిగినట్లయితే ఈ గోడలు అనేది పిండ పోషణకు, నెక్స్ట్ వ్యర్థాలను తొలగించడానికి తోడ్పడుతుంది. ఒకవేళ పిండ ప్రతిస్థాపన అంటే అక్కడ పిండము జైగోటుగా మారకపోతే ఈ పొర అనేది విచ్ఛిన్నమై బయటికి వెళ్ళిపోతుంది. ఓకేనా? పరాయువు. పిండాన్ని ఆవరించి ఉండే బాహ్య త్వచాన్ని ఏమంటారు? పరాయువు అంటారు. పిండం అభివృద్ధి చెందుతున్నప్పుడు పరాయువు ఉపరితలం నుండి సన్నటి వేళ్ళ వంటి నిర్మాణాలు గర్భాశయ మృదు కణజాలంలోనికి పెరుగుతాయి. అంటే పిండ ప్రతిస్థాపన ఎక్కడ జరుగుతుంది? గర్భాశయంలో జరుగుతుందని చెప్పాను కదా. గర్భాశయం ఇక్కడ ఏముంటుంది? మృదు కణజాలం ఉంటుంది. ఈ మృదు కణజాలంలోనికి వేళ్ళ వంటి నిర్మాణాలు దీని మృదు కణజాలంలో ప్రవేశిస్తాయి. నెక్స్ట్ క్రమేపీ గర్భాశయ కుడ్యంలో పాకుతున్న ఈ వేళ్ళ వంటి నిర్మాణాల చుట్టూ వేగంగా చిన్న చిన్న రక్తపు మడుగులు ఏర్పడతాయి. ఈ వేర్ల వెంట చిన్న చిన్న రక్తం లాంటి మడుగులు అనేది ఏర్పడతాయి. నెక్స్ట్ పరాయువు కణజాలము దీనికి అతుక్కొని ఉన్న గర్భాశయ కణజాలము కలిసి జరాయువు లేదా మాయను ఏర్పరుస్తుంది. అంటే దీన్ని అతుక్కొని ఉన్న పొర ఏంటిది? ఏ పొర? పరాయువును అతుక్కొని ఉన్న పొర ఏంటిది? గర్భాశయ కణజాలం, జరాయువు, ఈ రెండు కలిసి. నెక్స్ట్ ఉల్బలం. పిండానికి చుట్టూ ఉల్బలం అనే మరొక పిండ త్వచము తనంత తానే పెరుగుతుంది. అంటే ఈ పరాయువు తర్వాత ఏర్పడే మరొక త్వచం ఉల్బలం. ఉల్బలం అనేది పిండానికి చుట్టూ ఉల్బలం అనే మరో పిండ త్వచము అదే పెరుగుతుంది. ఉల్బలం లోపల కుహరము ఉల్బక ద్రవం లేదా ఉమ్మ నీరుతో నిండి ఉంటుంది. ఇది ఈ పొర అనేది ఉమ్మ నీరుతో కలిగి ఉంటుంది. ఉల్బలక కుహర ద్రవంలో అభివృద్ధి చెందుతున్న పిండానికి ద్రవం తేమను అందించడమే కాకుండా చిన్న చిన్న యాంత్రిక ఆఘాతాల నుండి కాపాడుతుంటే ఎటువంటి ప్రమాదం జరగకుండా, పిండానికి ఎటువంటి ప్రమాదం సంభవించకుండా ఈ ద్రవం అనేది పిండాన్ని సంరక్షిస్తుంది. నెక్స్ట్ అలిందము. పిండాన్ని ఆవరించి మరొక త్వచము ఉంటుంది, అది అలిందం అంటారు. ఇదేమో ఈ త్వచము పిండం యొక్క ఆహారనాళం నుండి ఉద్భవిస్తుంది. ఈ త్వచము ఆహారనాళం పిండము యొక్క ఆహారనాళం నుంచి ఉద్భవిస్తుంది. సొన సంచి ఉల్బలపు మడతలు అందు ఎల్లోయిస్ వద్ద కలిసి పిండాన్ని జరాయుతో వేసే నాళాన్ని ఏర్పరుస్తాయి. ఇవన్నీ కలిసి సొన సంచి, ఉల్బలపు మడతలు, అంచులు ఎల్లోటోయిస్ కాడ వద్ద కలిసి పిండాన్ని జరాయుతో కలిపే నాళాన్ని ఏర్పరుస్తాయి. ఈ నాళాన్ని ఏమంటారు? నాభిరజ్జువు.
అంటారు. నాభిరజ్జువు ఈ పిండాన్ని జరాయువుతో కలిపే రక్తనాళాన్ని కలిగి ఉంటుంది. రక్తనాళం అనేది కలిగి ఉంటుంది. దీని ద్వారా తల్లి నుండి బిడ్డకు పోషణ పదార్థాలు చేపడతాయి. చూడండి పిక్చర్స్. నెక్స్ట్ సొన సంచి. ఇది ద్రవంతో నిండిన సంచి వంటి ఇది జరాయువు. క్షీరదాలలో దీనికి ప్రత్యేకమైన విధి అనేది ఏమీ ఉండదు. క్షీరద అంటే పాలు పెంచే జీవి. ఈ విధంగా పిండ జననం జరిగే వరకు అభివృద్ధి చెందుతుంది. గర్భధారణ జరిగినాక 3 నెలల నుండి పిండాన్ని భ్రూణం అంటారు. 3 నెలల పిండాన్ని ఏమంటారు? భ్రూణం అంటారు. పూర్తిగా అభివృద్ధి చెందడానికి సుమారుగా 9 నెలలు లేదా 208 రోజులు పడుతుంది. దీన్నే గర్భావధి కాలం అని అంటారు. గ్రాస్టేషన్ పీరియడ్ అంటారు.